కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా, శ్రీరంగ రంగ రంగా నిను బాసి ఎట్లునే మరచుందురా. కంసున్ని సంహరించా సద్గురుడు అవతారమెత్తెనప్పుడు దేవకీ గర్భమునను కృష్ణావతారమై జన్మించెను. 7 రాత్రులు చేరిచి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారము పూటను అష్టమి దినమందు జన్మించెను. తలతోను జన్మమైతే తనకు బహు మోసంబు వచ్చుననుచూ ఎదురు కాళ్ళను బుట్టెను ఏడుగురు దాదులను చంపెనప్పుడు. నెత్తురుతో ఉండి అప్పుడు ఆ బాల కావు క్యావున ఏడ్చుచూ నన్నేల ఎత్తుకొనవే ఓ తల్లి దేవకీ వందనంబు. ఒల్లెల్ల హీనంబుతో ఈ రీతినున్నాను కన్న తండ్రి, నిన్నెట్లు ఎత్తుకుందు నీ ఒక్క నిమిషంబు తాళరన్నా. గంగను ప్రార్థించెను జలనిధుల గంగ తాను పొంగెను. గంగా నదిలోనప్పుడు దేవకి జలకంబులాడెనప్పుడు ఇకనైన ఎత్తుకొనవే నా తల్లి దేవకీ వందనంబు. కాని బాలుని వలెను నన్నిట్లు ఎడబాసి యుండతగునా. నీ పుణ్యమాయ కొడుకా ఇంకొక్క నిమిషంబు తాలు మనుచూ కామధేనువునప్పుడు దేవకి కడిగి ప్రార్థించగాను పాలవర్షము గురిసెను. అప్పుడా బాలుపై చల్లగాను తడి వస్త్రములు విడిచెను. దేవకి పొడి వస్త్రమును కట్టెను. పొత్తిళ్ళ మీదనప్పుడు బాలుండు చక్కగా పవలించెను. తన రెండు హస్తములతో దేవకి తనయుణ్ణి ఎత్తుకొనెను. అడ్డాలపై ఏసుకా ఆ బాలు నందచందము చూచెను. వసుదేవు పుత్రుడమ్మా
ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా.
నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా, సితపత్ర నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. శిరమున చింతామణి నా తండ్రి, నాలుకను నక్షత్రము, పండ్లను పరుసవేది, భుజమున శంకు చక్రములు కలవు, వీపున వింజామరం నా తండ్రి, బొడ్డున పారిజాతం, అరికాళ్ళ పద్మములును అన్నియు అమెరను కన్న తండ్రి. నీ రూపుని చక్కన ఆ బ్రహ్మ ఎన్నాళ్ళు వాసె తండ్రి, అన్నెకారి కడుపున ఓ అయ్య ఏల జన్మిస్తివయ్యా.
మాయన్న కంసరాజు ఇప్పుడు వచ్చు వేలాయరన్నా, నిన్ను నేనెత్తుకొని ఏ త్రోవనే గుదుర కన్న తండ్రి. ఆ చక్కదనము జూచి దేవకి శోకింపసాగినప్పుడు తల్లి శోకము మాన్పగా మాధవుడు గట్టిగా ఏడ్వసాగే. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా.